Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి కొత్తగా మున్సిపల్ అయింది. ఈ మున్సిపల్కి సంబంధించి మనకు నూతనంగా కమిషనర్ సార్ వచ్చారు. ముందుగా Politikos ప్రేక్షకుల తరపున Politikos ఛానల్ నుంచి కూడా సార్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్, పవన్ కుమార్ సార్ తోటి ఒకసారి మాట్లాడి చూద్దాం.
నా పేరు పవన్ కుమార్ అండి. నేను కొత్తగా Muduchinthalapally Municipality కొత్త కమిషనర్గా నియమించాను. ఇది మనకు మున్సిపాలిటీ 29 మే 2025 రోజున గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా ఫామ్ అయ్యాయి. ఈ మున్సిపాలిటీ యాక్చువల్లీ ఇంతకుముందు 14 గ్రామ పంచాయతీలు ఉండే. ఆ 14 గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు మున్సిపాలిటీ ఫామ్ చేశారు. అందులోని 14 గ్రామ పంచాయతీల పేర్లు వచ్చేసి ఆదర్శపల్లి, అనంతరాం, జగ్గంగూడ, కేశవపూర్, కేశవరం, కొల్తూర్, లక్ష్మాపూర్, లింగాపూర్ తాండా, నాగిశెట్టిపల్లి, నారాయణపూర్, పోతారాం, ఉద్యమరి అండ్ పొన్నల్. ఈ జీపీ పొన్నాల్ గ్రామ పంచాయతీలు. ఈ 14 గ్రామ పంచాయతీలు ఇప్పుడు మున్సిపాలిటీ అయ్యాయి. ఈ 14 గ్రామ పంచాయతీలు కూడా 24 వార్డ్ ముందు 24 వార్డ్ ఆఫీసు అవుతాయండి. మున్సిపాలిటీ అయినందుకు డెవలప్మెంట్ వర్క్స్ అనేది చాలా జరుగుతాయి గ్రామ పంచాయతీకి మించి. ఎందుకంటే ప్రతి ఒక్క వార్డులలో వార్డు కౌన్సిలర్లు నియమిస్తారు. ప్లస్ ఒక చైర్పర్సన్ కూడా మనకు కొత్తగా నూతనంగా ఎలక్షన్స్ తర్వాత చైర్పర్సన్ కూడా నియమిస్తారు. టోటల్ మున్సిపాలిటీలో మనకు సులభంగా అందరికీ ప్రజలకు సులభంగా జరిగేలాగా ఏదైనా ఫైల్స్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ప్రాపర్టీ ట్యాక్స్ ఇంతకుముందు మనము మాన్యువల్ కలెక్షన్ చేస్తుండే, ఇప్పుడు మొత్తం ఆన్లైన్. వాటర్ ట్యాక్స్ అయినా కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ అయినా కానీ, బిల్డింగ్ పర్మిషన్ అయినా కానీ, టీఎస్బీ పాస్ అయినా కానీ, ఏదైనా కానీ టోటల్ ఆన్లైన్లోనే సులభంగా అందరూ ఇంటి దగ్గర నుండి అప్లై చేసుకునే రకంగా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సిటిజన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్లస్ సిటిజన్ ఫీడ్బ్యాక్ కూడా ఉంటుంది ఆన్లైన్లోనే. మీ సమస్యలు అనేటివి తొందరలో మున్సిపాలిటీ అప్గ్రేషన్ అయిన తర్వాత ఏ సమస్య అయినా కానీ ఇమీడియట్గా రిజాల్వ్ అవుతుంది. ఇంకా మనకు ఇప్పుడంటే స్పెషల్ ఆఫీసర్ పాలన ఉంది. ఇంకొక 3-4 మంత్స్లో మనకు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా నియమిస్తారు. మున్సిపల్ ఎలక్షన్స్ తర్వాత సంబంధిత చైర్పర్సన్ వాళ్ళు నియమించిన తర్వాత కౌన్సిల్ ఉంటుంది. కౌన్సిల్లో మన మూడుచింతలపల్లి సంబంధించిన సమస్యలు, రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, శానిటేషన్ అయినా కానీ అది మనం కౌన్సిల్లో కూర్చొని అందరూ మీటింగ్ పెట్టుకొని ఎలా ముందుకు కార్యాచరణ ఎలా సాగాల, ఎలా పరిపాలించుకోవాలా అనేది దాన్ని బట్టి ముందుకు వెళ్తుంటామండి. ఎక్కడైనా కానీ మెయిన్ డెవలప్మెంట్ వర్క్స్ కోసమే మేము ప్రయత్నిస్తాము. 100% sanitation work, sanitation main sanitation మీద దృష్టి అండి మూడుచింతలపల్లి. ఇంకొకటి మనకు సెంట్రల్ నుంచి గ్రాంట్స్ రావాలన్నా మన ఆదాయ పన్ను కూడా పెంచుకొని తీరాలి. అది మేబీ ఇంకొక 1 మంత్లో స్టార్ట్ చేస్తాము ప్రాపర్టీ ట్యాక్స్ కూడా. ఎందుకంటే ఇంతకుముందు అంతా మాన్యువల్ ఉండే, ఇప్పుడు మనము హెచ్ఓడికి లెటర్ పెట్టి ఆన్లైన్ మిషన్స్ వస్తాయి. ఆ మిషన్స్ ద్వారా మేము ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్ ఇవన్నీ కలెక్షన్ చేయబడతాయి.
Medchal Malkajgiri జిల్లాలోని Muduchinthalapally Municipality పరిధిలోనికి ఇక్కడ విశ్వకర్మ సంఘం నుంచి సంఘం అధ్యక్షులు ఇక్కడికి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు మూడుచింతలపల్లి మండల విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో మన పవన్ కుమార్ సార్ గారిని, కొత్తగా నియమితులైన మున్సిపల్ చైర్మన్ గారిని కలవడానికి వచ్చాం. ఈరోజు వారిని మర్యాదపూర్వకంగా కలిసాం. గతంలో మాకు కొన్ని సమస్యలు ఉండేవి. ఆ సమస్యలను సార్కు తర్వాత వివరిస్తాం. ఈరోజు మాత్రం మన మున్సిపల్ చైర్మన్ గారు పవన్ కుమార్ సార్ గారిని మర్యాదపూర్వకంగా కలిసాం. తర్వాత మా సమస్యలు వారికి తర్వాతి రోజుల్లో వివరిస్తాం. దీనికి పవన్ కుమార్ సార్ గారు సరిగ్గా స్పందించారు. వారికి ధన్యవాదములు అని మా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. సిటీగా రూపాంతరం చెంది త్వరగా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తూ జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు మూడుచింతలపల్లి గ్రామాన్ని మున్సిపల్గా మార్చారు. మార్చిన వేళలో ఈరోజు నూతనంగా అపాయింట్మెంట్ తీసుకున్న పవన్ కుమార్ గారికి మున్సిపల్ కమిషనర్గా తీసుకున్నందుకు మాకు ధన్యవాదాలు. ఈరోజు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ గ్రామాన్ని మున్సిపల్ చేశారు. చేసినందుకు మాకు చాలా సంతోషంగానే ఉంది. సార్ ఏ విధంగా సహకరిస్తారు, ఏ విధంగా మాకు తెలియదు కాబట్టి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో తెలియదు. దానికి మాకు కమిషనర్ గారు పూర్తిగా మాకు వివరించి అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేస్తారని విన్నపించుకుంటున్నాను.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మూడుచింతలపల్లిపై ప్రత్యేక దృష్టిని పెట్టిండు. తాను మరి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంసీపల్లి మండలిని మరి ఇంత ఇంత చిన్న మండలు మరి జిల్లా పరిషత్ కావడం మరి ఇబ్బంది అని చెప్పేసి మరి ఈ యొక్క మండలాన్ని ప్రత్యేక దృష్టితో మున్సిపల్ కేంద్రంగా ప్రకటించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు municipal commissioner Shri Pavan Kumar sir గారు మరి బాధ్యతలు తీసుకున్న సందర్భంగా మరి మేము గ్రామ గ్రామాల నుంచి సర్పంచులము, నాయకులం అందరం కూడా వచ్చి వారికి స్వాగత శుభాకాంక్షల్ని తెలియజేస్తూ మరి మా యొక్క వార్డులు, మా గ్రామాలు మరి సత్వర అభివృద్ధిని కాంక్షిస్తున్నాయి, కోరుకుంటున్నాయి. మరి అందుకు తగ్గట్టుగా అధికారులు కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
నా పేరు రవీందర్ రెడ్డి, మాది ఉద్దెమర్రి గ్రామం. మా వైఫ్ లాస్ట్ 5 years సర్పంచ్గా చేసింది. ఈరోజు మేము మూడుచింతలపల్లి కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ పవన్ కుమార్ సార్ని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ మండలాన్ని కొత్తగా వచ్చిండు కాబట్టి ఈ మండలాన్ని బాగా డెవలప్ చేయాలని సార్కు రిక్వెస్ట్ చేసినాం. మా అందరం మేము సపోర్ట్గా ఉంటాం, మీరు మాత్రం ఈ డెవలప్మెంట్లో చాలా బాగా చేయాలి, మూడుచింతలపల్లి మండలాన్ని ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ కూడా మంచి కోఆపరేటివ్గా ఉన్నాడు. కంపల్సరీగా ఏ సమస్యలు ఉన్నా ప్రజలు నా దగ్గరికి రావచ్చని చెప్పిండు. అది చాలా మంచి విషయం చెప్పిండు. ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ రావచ్చని చెప్పిండు. అందరం కూడా మేము కూడా గ్రామస్తులమే కానీ మండల ఈ మున్సిపాలిటీ మొత్తం కూడా సపోర్ట్గా ఉంటాం, మీరు ఏదైనా మంచిగా చేయాలని చెప్పడం జరిగింది.
Muduchinthalapally Municipality కొత్తగా ఏర్పడిన తర్వాత నూతనంగా వచ్చినటువంటి పవన్ కుమార్ సార్ గారికి చాలామంది కూడా ఇక్కడ నాయకులు కూడా ఇక్కడ వచ్చి సార్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వాగతం కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి వార్డులో కూడా ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి పవన్ కుమార్ సార్ సహకరిస్తారని చెప్పి చెప్పారని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, వివిధ పార్టీల నాయకులు. అదేవిధంగా ఈ ప్రతి ఒక్కరు కూడా వచ్చి సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అందరూ కూడా మేము సపోర్ట్గా ఉంటాము సార్, ఖచ్చితంగా మీరు ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి అందరూ తెలియజేశామని చెప్పేసి వివిధ పార్టీల నాయకులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ సార్ కూడా వారికి సానుకూలంగా స్పందించి మేము వెన్నండి ఉండి ప్రతి సమస్యను కూడా, ఏ సమస్య తమ దృష్టికి వచ్చిన ఆ సమస్యను వెంటనే మా దృష్టికి తీసుకురమ్మని చెప్పేసి పవన్ కుమార్ సార్ తెలియజేశారని చెప్పేసి వారు తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కార్తీక్ వర్మతో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.